Welcome to Padmaja Reddy kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ కొబ్బరి పచ్చడి. ఇప్పుడు కొబ్బరి పచ్చడి తయారు చేసే విధానం చూద్దురండి. ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టాను. ఇందులో కొంచెం చాలండి, ఒక స్పూన్ వచ్చేలాగా ఆయిల్. ఆయిల్ కాగిన తర్వాత మనం ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకోవాలండి. ఇందులో ధనియాలు వేసుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒక పది ఎండుమిర్చి, అంటే ఒక మీడియం కొబ్బరికాయ అండి, అందుకని మనకి ఒక పది ఎండుమిర్చి సరిపోతాయండి దీనికి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా అంటే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర. ఇప్పుడు ఈ మొత్తం వేగిపోయాయండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వేడి మీదనే ఈ కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అంటే మరీ సన్నంగా ఏం అవసరం లేదు, ఎందుకంటే మనకి మిక్సీ పట్టేసుకుంటాం కాబట్టి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే కొబ్బరి వేసానండి. కొబ్బరి ఏం వేయించాల్సిన పని లేదు, ఈ వేడికి బాగా ఈ కొబ్బరి కూడా బాగా వచ్చేస్తుందండి. ఇప్పుడు వేయించుకున్నాం కదండి, ఈ మొత్తం మిక్సీ జార్లో వేసేసి వేసేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం అండి చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనుకోండి, కొంచెం అంటే అది స్వీట్గా ఉంటుంది కదా కొబ్బరి, కొంచెం తీయగా ఉంటుంది, మిరపకాయల కారం, ఇది కొంచెం పులుపు. ఇది వేసేసి, ఎందుకంటే కొద్దిగా నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి. ఎందుకంటే మరి ఒట్టిది వేసేసామనుకోండి అలాగే మనకి మిక్స్ అయితే బాగుండదు. ఇప్పుడు దీన్ని మిక్సీకి పట్టేసి మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ గిన్నెలో పోసేసుకొని కొంచెం చింతపండు కూడా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనకి తగినంత సాల్ట్ చూసేసేసుకోవచ్చు. దీన్ని నేను మిక్సీకి పట్టేసి మనం చూపిస్తాను. ఇప్పుడు మిక్సీకి వేసాం కదండి, పొడి పొడిగా వచ్చింది. దీనిలో కొంచెం వాటర్ అండి, ఎక్కువ కలుపుకోకూడదు, అన్నంలో కలుపుకునే విధానం ఉండేటట్టు కొద్దిగా నీళ్లు పోసుకొని మనం పచ్చడిని కొంచెం ముద్దగా. ఇప్పుడు పచ్చడి మిక్సీకి వేసి పెట్టేసుకున్నానండి. మనకు కొంచెం ఆయిల్ అండి, గంటి కూడా ఇట్లా చూడండి, కొద్దిగా ఆయిల్, ఎందుకంటే పోపు లేగడానికి కొంచెం ఆ పోపు పోపు వేసుకోవడానికి కొంచెం కావాలి కదా.
కొద్దిగా ఆవాలు, కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర. జస్ట్ వేగడం కోసమేనండి, ఇంకేం లేదు ఇందులో. ఈ యొక్క రెండు ఎండు ఎండుమిర్చిని బాగా ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టేశాను. కొంచెం పోపు వేగితే చాలండి. పోపు వేగిందండి. ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడు ఈ తాళింపుని ఈ పచ్చళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడం, అంటే పోసేసుకోవడమేను. దీంతో ఏం ఎక్కువ ఆయిల్ వేయాల్సిన పని ఏం లేదండి. జస్ట్ తాళింపు ఏంటంటే మనకి వేసుకోవడానికి. కొంతమంది అసలు తాళింపే లేకుండా చేస్తారు. మా అమ్మ చేస్తే తాళింపు లేకుండా చేస్తుందండి. మేము పిల్లకాయలు వచ్చేతలకే పెద్దవాళ్ళ తర్వాత మేము తాళింపులు అవి పెడుతున్నాం వీటికి. చాలా టేస్టీగా వస్తుంది. మీ చూడండి, కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇంట్లో ఎలాగో దేవుడికి పెట్టుకున్నా ఏమైనా మనకి టెంకాయ కొట్టుకుంటాం, కొబ్బరి వస్తుంది. ఐదు నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు పచ్చళ్ళు. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.